మోడం ఉంది బాగా. మనకు మళ్ళా స్నానం చేసినట్టుంది.
అంతే.
దుమ్ము ధూళి వచ్చాయి కదా మీద పడే.
లేదు లేదు లేదు.
అభిషేకం చేసినట్టు.
ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచలంలో ప్రతి ఒక్క భక్తుడు గిరి ప్రదక్షిణ చేయాలని కోరుకోవడం అది ఒక గొప్ప దివ్యానుభూతిని కలగజేయడం జరుగుతోందనడంలో ఏమాత్రమూ అతిశయోక్తి లేదు. మేము కూడా మొట్టమొదటిసారిగా arunachalam వెళ్ళడం జరిగింది. అలాగే అర్ధరాత్రి వేళ గిరి ప్రదక్షిణ ప్రారంభించాలనుకున్నాం. ఈ సందర్భంలో జరిగిన అద్భుతాలు ఈ వీడియోలో చూడండి. arunachalam వెళ్ళి అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకోవడం, అలాగే 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేయడం ప్రతి భక్తుడికి ఎంతో ఆనందాన్ని, ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతిని కలగజేస్తుంది అనడంలో ఏమాత్రమూ అతిశయోక్తి లేదు. ఎంతోమంది ఎప్పుడెప్పుడు arunachalam వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు గిరి ప్రదక్షిణ చెయ్యాలి అని కోరుకుంటూ ఉంటారు. అంత మహామహిమాన్వితమైనటువంటి ప్రదేశము arunachalam. ఇది tamilnadu రాష్ట్రంలో ఉంది అని మీ అందరికీ తెలిసిందే. మేము కూడా arunachalam వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలని, అలాగే గిరి ప్రదక్షిణ చేయాలని మొట్టమొదటిసారిగా arunachalam వెళ్ళడం జరిగింది. పగటిపూట ఎండ వేడిమికి మనం అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయలేం కాబట్టి రాత్రిపూట చేయాలని చాలామంది భక్తులు కోరుకుంటూ ఉంటారు. మేము కూడా ఆదివారం రోజు అంటే జూన్ 2వ తారీఖున arunachalam వెళ్ళి అర్ధరాత్రి వేళ ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభించాలని ఈ యొక్క ప్రధాన దేవాలయం యొక్క రాజగోపురం దగ్గర నుంచి ప్రారంభించాలని అక్కడికి వెళ్ళడం జరిగింది. చూస్తున్నారు కదా, ఎంతోమంది భక్తులు అరుణాచలంలో రాజగోపురం దగ్గర దీపాలు వెలిగించి కొబ్బరికాయలు కొట్టి ఆ తర్వాత అక్కడ నుంచి గిరి ప్రదక్షిణని ప్రారంభిస్తారు. ప్రతిరోజు 24 గంటలు గిరి ప్రదక్షిణ జరుగుతూనే ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇదే రాజగోపురం. 217 అడుగుల ఎత్తు ఉంటుంది. నిజంగా ఎంత అద్భుతమైనటువంటి వాతావరణం ఉంటుందంటే అక్కడ మాటల్లో చెప్పలేనండి. అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా అనుభవిస్తేనే ఆ అనుభూతిని మన సొంతం చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదండి, మా అమ్మాయి ఆమని, మా ఆవిడ సాహిత్య అక్కడ ఉన్నారు దీపాలు వెలిగించడానికి. ఇది అర్ధరాత్రి సమయం అండి దాదాపు. అయితే చూడండి, ఒక్కసారి గాలి మొదలయ్యింది. చూస్తున్నారు కదా, దీపాలు వెలిగిస్తున్నారు. దీపాలు వెలిగించి, స్వామి నీ దర్శన భాగ్యానికి వచ్చాము, అలాగే నీ కరుణతో గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటున్నాము అని సంకల్పించుకొని మొదలు పెడతారు. చూస్తున్నారు కదండి, గాలి దుమారం ఎలా వచ్చిందో ఒక్కసారిగా మీరు గమనిస్తున్నారు కదా. అదో దీపాలు కూడా వెలిగించడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అంతటి గాలి ఒక్కసారిగా వచ్చిందండి. చూస్తున్నారు కదా, మేము మొదటిసారిగా సంకల్పించుకున్నాము, మరి గిరి ప్రదక్షిణ ప్రారంభించాలనుకుంటున్నాము. ఒక్కసారిగా వాతావరణంలో అనూహ్యమైన మార్పు చోటు చేసుకుంది. గమనిస్తున్నారు కదా, ఇది భారీ వర్షానికి సూచికగా గాలి మనకు కనిపిస్తోంది. ఇదే arunachalam యొక్క స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళే ద్వారం అన్నమాట. ఇక్కడ నుంచే చాలామంది అరుణాచలేశ్వరుణ్ణి గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. నేను కూడా అదిగో ప్రారంభించడానికి సంకల్పించుకొని స్వామి యొక్క ఆశీస్సులు అందుకొని ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం. 4 అడుగులు వేశామో లేదో ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో భారీ వర్షం మొదలైందండి. చూస్తున్నారు కదా, ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఈ వాతావరణం మారిపోయేసరికి ఏం చేయాలో దిక్కుతోచక ఒక పక్కన షాపింగ్ కాంప్లెక్స్లో నిలబడ్డామండి పక్కన. అప్పుడు తదేకంగా మేము రాజగోపురాన్ని చూస్తూ నిలబడ్డాము. ఉరుములు మెరుపులు పెలపెల ఆర్భాటాలు, నిజంగా ఒక ప్రళయరుద్రుడు మన ముందు అంటే కళ్ళ ముందు సాక్షాత్కరించబోతున్నారా అన్న భావన కలిగిందండి. పైన చూడండి, arunachalam పైన కూడా మనకు శివుడు కనిపించాడు. దాంతో మాకు గిరి ప్రదక్షిణ చేయడానికి భారీ వర్షం ఏకదాటిగా కుండపోతగా గంట సేపు పడింది. ఏం చేయాలో దిక్కు తోచలేదు. మళ్ళీ హోటల్ రూమ్కు వెనక్కి వెళ్ళడం జరిగింది. అయితే అరుణాచల గిరి ప్రదక్షిణ మొదలు కాలేదు. ఏంటి భగవంతుడా ఆదిలోనే ఈ ఆటంకం మాకు అని ఒకంత బాధపడ్డాము. కానీ ఆ గిరి ప్రదక్షిణ చేయడానికి ప్రారంభించడానికి ముందు రాజగోపురం మీద ఆ ఉరుములు మెరుపులు ఆ పెలపెల దృశ్యాలతో ఆ పైన మాకు శివుడు దర్శనమిచ్చిన భావన కలిగిందండి. చాలా సంతోషించాము. ఎంత అద్భుతం జరిగిందో మాటల్లో చెప్పలేను. తర్వాత మళ్ళీ మరుసటి రోజు ఉదయము తెల్లవారుజామునే, అదిగో చూస్తున్నారు కదా, మళ్ళీ తెల్లవారుజామున 4:30 ప్రాంతంలో మళ్ళీ రాజగోపురం దగ్గరికి వచ్చి ఇక్కడ దండం పెట్టుకొని ఈ యొక్క దీపాలు వెలిగించి మళ్ళీ గిరి ప్రదక్షిణ ప్రారంభించాలని సంకల్పించుకొని వచ్చాము. అదిగో మా ఆవిడ సాహిత్య మళ్ళీ గిరి ప్రదక్షిణ చేయడానికి ఈ యొక్క దీపాలు వెలిగించి దండం పెట్టుకుంటూ ఉంది. ఎందుకు అంటే రాత్రి మాకు కుదరలేదండి ఆదివారం రోజు. సోమవారం ఉదయాన్నే మళ్ళీ గిరి ప్రదక్షిణ చేయడానికి దీపాలు వెలిగించి సంకల్పించుకొని బయలుదేరడం జరుగుతోంది. గమనిస్తున్నారు కదా, ఎంతోమంది భక్తులండి ఉదయాన్నే 4 గంటల ప్రాంతంలో. ఎందుకంటే రాత్రంతా భారీ వర్షం కురిసింది. మరి సోమవారం ఉదయాన్నే గిరి ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకోవాలి అన్న భావన కలిగేలాగా ఆ యొక్క అవకాశం భగవంతుడు మాకిచ్చాడన్న భావన కలిగింది. అదిగో మా అమ్మాయి ఆమని కూడా అక్కడ దీపాలు వెలిగించడం మొదలుపెట్టింది. అయితే మాకు సోమవారానికే గిరి ప్రదక్షిణ, సోమవారమే అరుణాచలేశ్వరుడి దర్శనం ఇవ్వాలనుకునే ఆదివారం రోజు ఆ వాతావరణ పరిస్థితుల ప్రభావంతో మేము ఆగిపోవడం జరిగింది. ఇదంతా స్వామివారి సంకల్పం అని భావించాము. నిజమే కదండి, ప్రీతిపాత్రమైనది ఈశ్వరుడికి సోమవారమే కదా. ఆదివారం కాకుండా సోమవారం ఉదయాన్నే మాకు ఈ గిరి ప్రదక్షిణ చేసే భాగ్యం కలగడం నిజంగా ఆనందాన్నిచ్చింది. ముందుగా ఆటంకం ఎందుకు భగవంతుడా ఇలా జరిగిందని బాధపడిన మాకు ఆ తర్వాత ఆ రాజగోపురం మీద శివయ్య దర్శనం లాంటి భావన కలగడం, ఆ ఉరుములు మెరుపులు, నిజంగా ఆ వాతావరణం అయితే నిజంగా ఈ యొక్క తనువు మనసు పులకించిపోయిందంటే నమ్మండి, అంత అద్భుతంగా అనిపించింది. వర్షంలో చిక్కుకున్నాము గంట సేపు కుండపోతగా, అయినప్పటికీ గిరి ప్రదక్షిణ ఎలాగైనా మొదలు పెట్టాలనుకున్నాం, కానీ సాధ్యపడలేదు. సరే మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ ఉదయాన్నే అదిగో చూస్తున్నారు కదండి, స్వామివారికి దీపం వెలిగించి హారతిచ్చి, స్వామి మా గిరి ప్రదక్షిణ ప్రారంభించబోతున్నాము, నిండైన మీ దీవెనలు మాకు అందించండి అని స్వామివారిని మొక్కుకొని మళ్ళీ గిరి ప్రదక్షిణ ప్రారంభించబోతున్నామండి. నిజంగా అరుణాచలంలో ఆ యొక్క ప్రాంతం అనేది ఎంత దివ్యమైనదో అసలు మాటల్లో చెప్పలేనండి. ఎన్నో కాలం అంటే ఎన్నో సంవత్సరాలుగా arunachalam వెళ్ళాలి, గిరి ప్రదక్షిణ చెయ్యాలి అని నాకు ఎంతో గట్టి సంకల్పం ఉంది. అయితే పిలుపు లేకుంటే ఎవరు అరుణాచలంలోకి అడుగు పెట్టలేరండి. అడుగు పెట్టడమే కాదు, గిరి ప్రదక్షిణ చేయడం కూడా అంత ఆషామాషి విషయం కాదు. అదంతా భగవద్ అనుగ్రహం కావాలి, దేవుడి ఆశీస్సులు కావాలి, దేవుడి పిలుపు కావాలి. ఆయన పిలుపు లేనిదే మనం ఏమీ చెయ్యలేము. ఆయన పిలుపు లేనిదే ఎవరు arunachalam వెళ్ళలేరన్నమాట. అలా పిలుపు మేరకు అరుణాచలంలో స్వామివారిని దర్శించుకొని రాజగోపురం నుంచి అదిగో ఇలా మేము మొదలు పెట్టాము గిరి ప్రదక్షిణని. ఇది తెల్లవారుజామున సుమారుగా 5 గంటల ప్రాంతంలో అక్కడ స్వామివారికి ఆ యొక్క హారతి కర్పూరాన్ని వెలిగించి దండం పెట్టుకొని ఇలా మొదలు పెట్టామండి. అసంఖ్యాకమైన భక్తులు ఇలా గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తూ ఉంటారు. పగలు రాత్రి తేడా లేకుండా 14 కిలోమీటర్లండి గిరి ప్రదక్షిణ. చెప్పులు లేకుండా అలాగే వెళ్ళడం జరుగుతుంది. ఎవరైనా అక్కడ వెళుతున్నప్పుడు ఆ కాళ్లకు రాళ్ళు అట్లా కంకర రాళ్ళు కానీ ఏవైనా కుచ్చుకుంటాయేమోనని కొంతమంది సాక్సులు వాడుతారండి కాళ్లకు. కానీ మేము ఎలాంటి సాక్సులు కూడా వాడకుండా ఈ యొక్క నడక మార్గంలో బయలుదేరాము. మొట్టమొదటిగా మనకు ఇక్కడ indra lingam వచ్చిందండి, గమనిస్తున్నారు కదా. ముందుగా రాజగోపురం నుంచి మనము ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తే మొట్టమొదటిగా మనకు దర్శనమిచ్చేది ఈ యొక్క indra lingam అండి. ఆ యొక్క అంటే అప్పటికింకా ఈ యొక్క దేవాలయాలు తెరిచి ఉండరు, అయినప్పటికీ అక్కడ దండం పెట్టుకొని లోపల ఉన్నటువంటి ఈ యొక్క ఇంద్రలింగాన్ని, అంటే ఇంద్రుడు ప్రతిష్ఠించిన లింగము. ఇలా ఇక్కడ మనకు అష్టలింగాలు ఈ గిరి ప్రదక్షిణలో, అలాగే అష్టనందులు కూడా మనకి ఇంక మరెన్నో దేవాలయాలు కూడా దర్శనమిస్తుంటాయండి. అసలు నిజంగా arunachalam లో అడుగు పెట్టడమే ఒక దివ్యానుభూతిని కలగజేసే అంశము. అదిగో ఇక్కడ ఇంద్రలింగానికి దండం పెట్టుకొని మళ్ళీ ముందుకు కదులుతూ ఉండాలి. ఇలా అడుగులో అడుగు వేసుకుంటూ చాలా నెమ్మదిగా ఎంతో భక్తిభావంతో ఓం arunachala shiva, ఓం arunachala shiva అనుకుంటూ మనం ఇలా బయలుదేరాలండి. 14 కిలోమీటర్లు వెళుతూ వెళుతూ ఉండాలి. 5 గంటలు 6 గంటలు ఇలా టైం పడుతూ ఉంటుందండి. అదిగో మేము మొదలు పెట్టాము ఇంద్రలింగాన్ని దర్శించుకొని. మరిన్ని అద్భుతమైనటువంటి అంశాలు ఈ గిరి ప్రదక్షిణలో మాకు ఎదురయ్యాయండి. అవన్నీ మీకు ఒక్కొక్క వీడియోలో వరుసగా చూపిస్తాను. ఒకటేసారి చూపించడం సాధ్యం కాబట్టి మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please watch, like, share and subscribe Sahitya TV.